అబ్బబ్బబ్బబ్బా, ఏం భక్తి, ఏం భక్తి! ఇటువంటి భక్తుడు ఈ ప్రపంచంలోనే ఉంటాడో ఉండడో తెలియదు. అంత గొప్ప భక్తుడు ఉన్నట్టున్నాడు. ఎవరన్నా ఏదన్నా కొత్త పని చేస్తున్నప్పుడు దైవానికి ఎంత మొక్కుతారో అంతే భక్తితోని, కాదు కాదు అంతకంటే ఎక్కువ భక్తితోని అమ్మవారికి దండాలు పెడుతున్నాడు. అయితే ఆ భక్తుడు చేయబోయే పని ఏందయ్యా అనంటే నేను చెప్పుడు కాదు, మీరే చూడుండ్రి.
చూసిండ్రా, అందరి లెక్కన కాకుండా అమ్మవారి గర్భగుడి లోపలికే పోయి అమ్మవారికి దగ్గరుండి ఎట్లా మొక్కుతుండో. అమ్మ, నేను చెయ్యబోయే పని మంచిగా జరిగేటట్టు చూడు తల్లి. చేసే పని శుభమే జరగాలి గాని అశుభం జరగొద్దమ్మా. అప్పుడు నాకు వచ్చిన దాంట్లో అన్ని ఉండిలో కూడా కొంత ఎత్తమ్మా అన్నట్టే ఎంతో భక్తి శ్రద్ధలతోని మొక్కుతున్నట్టు అనిపిస్తున్నది కదా. ఇక మరి ఈయన చేసే ఉద్దారకమేందో గదనుల్లా పనేందో చూద్దాం పాండ్రి. ఊరిని లాత్కోరు ముఖంలో నా మన్ను కొడితే ఇంతసేపు మొక్కింది నేను చేసే దొంగతనం మంచిగా జరగాలే, ఎవరికి దొరకొద్దనా? మంచిగున్నావు పోరా నువ్వు. అమ్మవారికే మొక్కి అమ్మవారి నగలనే ఎత్తుకపోతుండు. ఈని చేతులకు సాటలు పుట్ట, వీని కండ్లల్లో కాకులు ఓడవా, మరీ గింత అధ్వానం చేస్తాడా? అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఉన్న బుగ్గ కాలువ బాటగంగమ్మ గుళ్ళైంది ఇది. గీ బద్మాష్ గాడు చూసేటోళ్ళకు అనుమానం రావద్దని చెప్పి ఇట్లా మంచి భక్తుని లెక్కనే గుడి లోపలికి ఇట్లా మొక్కుకొని మరి అమ్మవారి మెడలున్న బంగారు గొలుసులను ఎత్తుకొని వేండు. కానీ విని వట్టిగానే ఇడిచిపెట్టదు పోండ్రి అమ్మవారు. ఇక ఈడ ఇట్లయితే ఇగో గీడ చూడుండ్రి. ఆగో గుడిలు ఉండాల్సిన ఉండీలు గీడ చెట్లల్లా ఉన్నాయేంది అని అనుకుంటున్నారా? గాదే కదా మరి దొంగ బద్మాష్ గాళ్ళు గుళ్ళ మీదనే వాడుతున్నారు ఈ నడమ. మెదక్ జిల్లా ఏడుపాయల కాడున్న వనదుర్గమ్మ గుడిలో ఉన్న రెండు ఉండీలను దొంగతనం చేసి ఇట్లా బయటికి తీసుకొని పోయి పగలగొట్టి పైసలెత్తుకొని పోయిండ్రు. మరీ ఇంత భయం లేకుండా పోతున్నది బద్మాష్ గాళ్ళకు. మరి వరాలిచ్చే అమ్మవార్లకు శిక్ష వేసుడు తెలవదా? ఈ బద్మాష్ గాళ్ళ సంగతి ఆ అమ్మవార్లే చూసుకుంటారు తీ.